Hello my dear friends and masters, welcome back to our channel మా Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. అయితే ఆల్రెడీ ఉన్నాయి, జరిగింది, అయినప్పటికీ నేను మళ్ళీ ఇప్పుడు ఎందుకు అని అంటే నాకు చాలా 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 ఇష్టం అవుతుంది. ఇష్టము అంటే లోపల నుంచి వస్తుంది, ఇది చెయ్యాలి, తెలుసుకోవాలి, ఇంకా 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 వినాలి అని. ఆ సందర్భంలోనే అలాంటి నా యొక్క ఆ భావాలు, ఆ ఆలోచన, ఆ థాటు విధానం ద్వారానే నేను మళ్ళీ మళ్ళీ చదువుకోవాలనుకుంటున్నా. అందుకని దాన్ని ఉద్దేశించి నేను మళ్ళీ ఇప్పుడు చదువుతున్నాను రామ్తా బుక్. రామ్తా బుక్ రీడింగ్ చేద్దాం అనుకుంటున్నా. దీంట్లో ఎంతో అద్భుతంగా ఎంత చదువుకున్నా, ఎన్నిసార్లు చదువుకున్నా తక్కువే అవుతుంది. అంటే రామ్తా అంటే ఒక వ్యక్తిగానో లేదో ఒక పర్సనాలిటీగానో ఒక గురువుగానో కాదు. రామ్తా అంటే ఏంటంటే రామ్తా ఈ ప్రతి ఒక్కళ్ళం రామ్తా, నేను రామ్తా, మీరు రామ్తా, వినేవాళ్ళు వినబోయేవాళ్ళు అందరూ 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 రామ్తా. రామ్తా అనేది ఏంటి, దానికి అర్థం ఏంటి? రామ్తా అంటే మన యొక్క ఆత్మ, మన యొక్క స్వయము. అర్థమవుతుందా మాస్టర్స్? దానికని మళ్ళీ నేను ఈ స్వాధ్యాయ యోగాన్ని చేస్తున్నాను. రామ్తా మరి చేద్దాము, నేను చేస్తాను. నేను ఎలా అయితే నేను అర్థం చేసుకుంటున్నానో, ఎలా నాకు అర్థమవుతుందో అదేలాగా ఇక్కడ ప్రజెంటేషన్ ఉంటుంది. నాకు అర్థమైన విధానంలోనే ఇక్కడ ఉంటుంది. అది చేస్తున్నది ఈ దేహము కాదు, లోపల ఉన్న స్వయం నుంచి వస్తుంది. ఆ స్వయం ద్వారే చెప్పబడుతుంది. అదే స్వయంతోనే వినండి, ఓకేనా? ఈ పుస్తకం రామ్తా సంభాషణలు, బోధనలు, ఉపన్యాసాలను రికార్డు చేసిన టేపుల ఆధారంగా రాయబడింది. రామ్తా తన సందేశాలను ఇవ్వడానికి జేజెడ్ నైట్ అనే అమెరికా మహిళను ఎంచుకున్నారు. ఆమె ఆయన సందేశాలను అందించే ఏకైక వాహకంగా ఉన్నారు. రామ్తా ఒక్క ఆంగ్ల భాష ద్వారానే ఆయన బోధనలను అందిస్తుంటారు. ఆయన ఉపన్యాస తీరు చాలా విభిన్నంగా, సహజంగా ఉంటుంది. అందుకే అది తరచూ అపార్థం చేసుకోబడుతుంది. వీటికి వివరణను ఇస్తూ ఆయన తాను ఎంపిక చేసిన పదాలు, మార్పులు చేసిన పదాలు, తన వాక్య నిర్మాణం, నామవాచకాలు, క్రియాపదాలు, కూర్పు, వాక్యాల మధ్య విరుపుల్లాగా విరామాలు అన్నీ ఉద్దేశపూర్వకంగా చేసినవే అని అంటారు. ఇది అనేక స్థాయిల్లో కూడుకొని ఉన్న విభిన్న సంస్కృతుల మరి వివిధ రంగాలలో గల ప్రజలకు సమగ్రంగా చేరటానికే ఆయన అలా చేశారు అని చెప్తున్నారు ఆయన. మరి రామ్తా ఇచ్చిన సందేశాలను సాధ్యమైనంతగా మాటలను ఉన్నవి ఉన్నవి ఉన్నట్లుగా పాఠకుల తాము స్వయంగా ఆయన ద్వారా బోధించబడుతున్న ఆ అనుభూతిని పొందేలా ఈ పుస్తకాన్ని అనువదించాం. ఒకవేళ మీరు చదువుతున్నప్పుడు కొన్ని వాక్యాలు తప్పుగా ప్రస్తుతం భాష వ్యాఖ్యాన రూపాలకు విభిన్నంగా గుర్తిస్తే వాటిని తిరిగి చదివి ఆ మాటల వెనుక ఉన్న భావాన్ని మాత్రమే గ్రహించి సాహిత్యపరంగా పద నిర్మాణంలో ఉన్న దోషాలను విసర్జించవలసిందిగా కోరుతున్నాం. మీకు ఈ విషయం మీద మరింత స్పష్టత రావడానికి ప్రచురకర్తలు ప్రచురించిన మూల ఆంగ్ల పుస్తకాలను చదవవలసిందిగా కోరుతున్నాం. మీకు మా శుభాకాంక్షలు. చదువుతూ ఆనందించండి. కొంతకాలం క్రితం రామ్తా స్వాధ్యాయ సమయంలో నేను నా సహోద్యోగినితో మాకు రామ్తా అప్పుడే నేర్పించిన పాఠం గురించి చర్చించడం మొదలుపెట్టాను. నేను అనేక జన్మలుగా ఇంకా ఈ జీవితం అంతాను ఒకానొక్క తాత్వికురాలిగా మిగిలి ఉండాలనే భావనతో అలసిపోయాను. నేను ఆమెతో నాకు జ్ఞానాన్ని అనుభవించాలని, సత్యబోధనలను శోధించాలని, కేవలం తాళం చెవులను పట్టుకుని లోపలికి పోలేని ఒకానొక్క తాత్వికురాలిలా మిగిలి ఉండటం నాకు ఇష్టం లేదని చెప్పాను. నాకు ఎలాంటి పుస్తకాలను వ్రాయాలని కానీ, ఎవరితోనో ఏ విధమైన ప్రచారాన్ని చేయాలని కానీ లేదు. ఒక్క ఇక మీదట దేన్ని గురించి ఎటువంటి ఆడంబరమైన మాటలను గాని రాయాలని లేదు. నేను కేవలం ఒకానొక నిజమైన మాస్టర్గా అవ్వాలని ఉంది అని ఆమెతో చెప్పినట్లు గుర్తు. రామ్తా మా సంభాషణను వింటూ ఒక ప్రకాశిస్తున్న సూర్యుని వలె దరహాసం చేయటాన్ని నేను గ్రహించాను. వావ్! ఇది జరిగిన కొంతకాలానికే రామ్తా ఆయన సమస్త బోధనలను సేకరించి ఒకానొక సమగ్ర ప్రచురణ రూపంలోకి తీసుకు రాగలనన్న నమ్మకాన్ని, బాధ్యతని నాపై మోపారు. నేను నా సహోద్యాయునితో ఇంత క్రితం జరిగిన సంఘటనలో చెప్పిన మాటలను గుర్తు చేసుకోకుండా ఉండలేకపోయాను. ఈ లక్ష్య సాధనకు కేవలం బయట నుంచి చూసే ఒకానొక మత తాత్వికవేత్త, మానవాళి అధ్యయన శాస్త్రజ్ఞుడో లేక సిద్ధాంత వేత్తలలా కాకుండా ఒకానొక గొప్ప పని కోసం ఉన్న విద్యార్థిలా ఆ బోధనని నిజమైన భావాన్ని ఆచరణలో పెట్టి దాన్ని అనుభవంలోకి తెచ్చుకోగలనన్న కాంక్షను కలిగి ఉండటమే అన్నిటికన్నా ఓ సరే అండి. అనుభవంలోకి తెచ్చుకోవాలన్న ఆకాంక్షను కలిగి ఉండటమే అన్నిటికన్నా శ్రేష్టమైన పద్ధతిని అర్థం చేసుకున్నాను. ఆ తత్వాన్ని నిజాయితీగా అన్వేషణ చేయటం మొదలు పెట్టినప్పుడు మాత్రమే మనం దాని యొక్క అంతరాళ లోతుల వర్ణాలు, ప్రచండ మెరుపుల ప్రకాశం మరి ఆ ముత్యపు కాంతి వలె వివేకాన్ని సంపూర్ణంగా ఆకలింపు చేసుకుని గ్రహించటం మొదలు అవుతుంది. అది మాటల్లో పరిపూర్ణంగా వ్యక్తపరచలేని ఆత్మ సాక్షాత్కారాన్ని వ్యక్తిగతంగా ఒక్కరు చేసే నిజమైన ప్రయాణం. అది కేవలం ఆచరణ ద్వారా మాత్రమే అనుభవంలోకి వస్తుంది. 2021లో మా వార్షిక సభలో రామ్తా మా పుస్తకాల్లోని ప్రతి ఒక్క అధ్యాయానికి పరిచయ వాక్యాలను రాయమని నన్ను అభ్యర్థించారు. ఈ పరిచయ వాక్యాలు అనాది నుంచే నేటి వరకు మానవుని ఉనికిని గురించిన ప్రతిపాదిక ప్రశ్నలకు రామ్తా బోధనలు ఏ విధంగా సమాధానాలు ఇస్తున్నాయో చూపించటం వాటి ఉద్దేశం. తరచూ రామ్తా యొక్క సత్యాన్ని అర్థం చేసుకునే పద్ధతి మరి దృక్పథం అనేక పురాణ తత్వాలు, ఆచారాలు, మతాల, ఇంకా శాస్త్ర విజ్ఞానం మొదలైన వాటికి పూర్తిగా ఒప్పుగా భాష్యం చెప్పి వ్యాఖ్యానించే ఒకానొక అత్యవసరమైన తప్పిపోయిన బాట లాగా ఉపకరిస్తుంది. ఈ పరిచయ వాక్యాలు అన్నవి రామ్తా బోధనలను ఇంకా లోతుగా అధ్యయనం పరిశోధనలను చేసి వారి వారి సంబంధిత విభాగాలతో అనుసంధానించటం దానికి మూల బిందువుగా లేక నిర్దేశాలుగా ఉద్దేశపడతాయి. రామ్తా బోధనలు తమ సొంత సాహిత్యత్వాన్ని కలిగి ఉండటం వల్ల వాటిని ఒకానొక ఖచ్చితమైన కోణం పరిధుల ద్వారా చదవటం ఎంతో అవసరం. రామ్తా యొక్క బోధనలు మానవాళి యొక్క జ్ఞానం వివేకాలకు ఏ విధంగా విస్తృతమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయో గుర్తించడానికి ఈ పరిచయం వాక్యాలు అదనపు సాధనలుగా ఉపకరిస్తాయి. రామ్తా బోధనలు ఒకానొక రామ్తా యొక్క బోధనలు ఒకానొక అమోఘమైన అరుదైన తత్వశాస్త్ర ఆలోచన వ్యవస్థ. వాటి పట్ల ఒక్క పూర్తి అవగాహన, వాటి సారాంశం, ప్రభావాలను గ్రహించటానికి అతి జాగ్రత్త పరిశీలన పరిగణాలు ఎంతో ముఖ్యం. రామ్తా బోధనలు తత్వశాస్త్ర నైజం కలిగి ఉంటాయి అని అంటాం. ఎందువల్ల అంటే అవి మానవ జాతి ఉనికికి, మానవ వ్యక్తిత్వప గురించిన మూల ప్రశ్నలు, మానవ పుట్టుకలు, లక్ష్యాలు, మంచి చెడులు, లక్షణాలు, ఆత్మ చావు పుట్టుక, ప్రపంచం, ఇంకా ఇతరులతో మన సంబంధాలు వాటి దృక్కోణం నుంచి చెప్పబడింది. రామ్తా బోధనలను తెలియజేసే విధానంలో వాటి ఆదేశాలు అంతర్భాగమైన ఉన్న ఆ బోధనలు ఒకానొక నిర్దిష్టమైన విషయాన్ని గురించి ఆలోచింపజేసే మేధోవంత వ్యవస్థలే కానీ కేవలం వాటిని గురించిన విశ్లేషణ కానీ ఏ విధమైన శక్తి విశ్వాసాలు అవసరమైన బహిర్గతమైన సత్యం కానీ కాదు రామ్తా బోధనలు.
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఒక కొత్త మతం కానీ ఒకానొక్క కొత్త చర్చికి పునాది రాళ్ళు కానీ కాదు. ఆయన బోధనలు ఒకానొక ఆలోచన వ్యవస్థ, దానిలో మనల్ని సత్యం దగ్గరకు వెళ్ళిపోయే మూల పదార్థాలు, నిర్మాణ రీతులను అంతర్లీనంగా కలిగి ఒకానొక వ్యక్తిని తనంతట తానుగా రామ్తా యొక్క తత్వాన్ని స్వయంగా పరికించి అనుభవించేంత అనుభవంగా ఉంటాయి. మరో విధంగా చెప్పాలంటే ఈ విభిన్న బోధనా దృక్పథం సత్యం యొక్క విశాల భావం గురించి కానీ, తత్వాన్ని గురించి కానీ, సత్యం యొక్క వాస్తవాన్ని తెలియజేసే వివేకాన్ని ఇచ్చే బదులుగా తాను దాన్ని అనుభవించేటట్లుగా, దానిగా అయ్యేటటువంటి అవకాశాన్ని ఇస్తుంది. రామ్తా యొక్క ఈ ప్రత్యేకమైన ఆలోచన వ్యవస్థ గ్రీక్, ఈజిప్ట్, మధ్య ప్రాచ్య దేశాల వారిచే ఆచరింపబడిన అతి పురాతన పవిత్రమైన హేతువుకు అందని జ్ఞాన పద్ధతుల మూలాలను పోలి ఉంది.
ఇవే కాకుండా మధ్య ప్రాచీ మరి ఐరోపా పురాతన ఆధ్యాత్మిక పాదాలను కూడా పోలి ఉంటుంది. రామ్తా బోధనలో ముఖ్యంగా గమనించదగినది ఈ విలక్షణమైన గుణము. పాశ్చాత్య దేశాల ఆధ్యాత్మిక సంప్రదాయ పద్ధతులకు విభిన్నంగా ఉంటుంది. సత్యం జ్ఞానం గురించి పాశ్చాత్య సంప్రదాయ అవగాహనలో మనకు కనిపించేది ఏమిటంటే మానవ వ్యక్తిత్వపు సత్య స్వరూపం అన్నవి ఒకానొక ప్రాథమిక భావనలు మాత్రమే. శాస్త్రం సాంకేతిక పద్ధతుల ద్వారా తమ జ్ఞానార్జన అవగాహనను కేవలం ఈ భౌతిక శరీరంలోని పంచేంద్రియాల ద్వారా గమనించి పరిశీలించగలిగే వరకు మాత్రమే పరిమితం చేసుకున్నారు. ఈ పరిధికి బాహ్యంగా ఉన్న సమస్తము అవాస్తవం, బూటకం మరి కల్పిత కథల క్రింద జమ కట్టడతారు. ఇంకా చెప్పాలంటే సత్యం, మానవ వ్యక్తిత్వం అన్నవి ఈ పదార్థ ప్రపంచం భౌతిక ప్రకృతికి మించి మరేది కాదు అని అంటారు. మానవ మనసు, ఆత్మ గురించి సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మానసిక విశ్లేషణలు ఈ ఒరవడికి సృష్టితమైన ఉదాహరణ. రామ్తా యొక్క ఆలోచన ప్రకారం ఈ భౌతిక శరీరం మరి పదార్థ ప్రపంచాన్ని కేవలం వాస్తవ జగత్తులో కనిపించే ఒకానొక కోణం మాత్రమే. నిజానికి శక్తి ఉనికి లేక చైతన్యాలతో కూడుకొని ఉన్న వాస్తవ జగత్తు యొక్క ప్రభావం పదార్థాలే ఈ భౌతిక ప్రపంచం యొక్క మానవ వ్యక్తిత్వాన్ని అత్యుత్తమంగా వర్ణించాలి అంటే చైతన్యం మరి శక్తి సృష్టిస్తున్న ప్రాకృతిక వాస్తవం. ఈ భౌతిక ప్రపంచం చైతన్యము మరి శక్తి యొక్క 7 స్థాయిల్లోని ఒక్క స్థాయి మాత్రమే. రామ్తా పరిమాణ స్థితి సిద్ధాంతాల్లోని సాక్షిని వాడుకొని తన చైతన్యం మరి శక్తుల భావాన్ని వివరిస్తారు. ఆయన మానవ వ్యక్తిత్వం చైతన్యం మరి శక్తిగా వర్ణించటానికి దేవుడు అన్న భావాన్ని సృష్టికర్త సృష్టికర్త సర్వాంతర్యామిగా ఉపయోగిస్తారు. రామ్తా బోధనలు బోధించిన అతి సాధారణమైన పద్ధతి వల్ల సంఘంలోని అనేక శాఖల వారికి యథావిధంగా ఖండించటం చాలా సులభం. దురదృష్టవశాత్తు అసలు చెప్పబడిన విషయం మీద కన్నా చెప్పబడిన విధానం పద్ధతిని ఆధారంగా తీసుకుని ఇవ్వటం సర్వసాధారణమైన స్పందన. వ్యాపార సంస్థలు మత ఉత్పత్తుల ఓకే. ఇంకా మరి ఇంకొక దాంట్లో ఇంకొక చాప్టర్లో ఇంకొంచెం తెలుసుకుందాం. ఇంకొక చాప్టర్ పరిచయం స్టార్టింగ్లోనే ఉన్నాం. ఇంకా మరొక ఎపిసోడ్లో ఇంకా మరింత తెలుసుకుందాము. ఇప్పటికి ఇదైతే ఇడికి ఎండ్ చేస్తున్నాం. అందరికీ మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు పేరు పేరున. మరొక చాప్టర్లో మరింత జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ఏదైతే చెప్పబడిందో, ఎలాగైతే మనకు ఆ జ్ఞానాన్ని వ్యక్తపరచాలనుకున్నారో, మనకు అర్థమయ్యేలాగా మన స్వయానికి ఆ స్వయం నుంచి స్వయానికి చేరిందో దాన్ని మాత్రమే చూద్దాం, దాన్ని మాత్రమే తీసుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, masters and gods, thank you, thank you.